అనంతపురం జిల్లా ఆడబిడ్డ నిధి పథకంపై మంత్రి అచ్చం నాయుడు చేసిన వ్యాఖ్యలు దారుణంగా ఉన్నాయని అనంతపురం జిల్లా గుత్తి municipal chairperson Vannur B, vice chairman బిందె వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి పేర్కొన్నారు. గురువారం గుత్తిలోని ఆర్ఎంబి బంగ్లాలో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తూ అరెస్టులు చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో రాజకీయ కక్ష సాధింపులు తారాస్థాయికి చేరుకున్నాయని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందని అన్నారు. ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలంటూ మంత్రి అచ్చం నాయుడు చేసిన వ్యాఖ్యలు దారుణంగా ఉన్నాయన్నారు. ఇప్పటికైనా తమ తీరును మార్చుకొని రాష్ట్ర ప్రజలకు ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర మహిళలకు తక్షణమే మంత్రి అచ్చం నాయుడు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బి, వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి, డాక్టర్ శాంతిప్రియ, హేమలత, తోట శ్రీదేవి, నారాయణమ్మ, భాగ్యలక్ష్మి, లావణ్య, సత్యప్రియ, పుష్పవాణి, మార్తాడు హసీనా, వైసీపీ జిల్లా నాయకులు కోనామురళి, గురుప్రసాద్ యాదవ్, రంగస్వామి, కటిక అన్వర్, రఘునాథ్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్, రమేష్ రెడ్డి, కౌన్సిలర్లు వాల్మీకి శివ, రమణ, వరదరాజులు, నజీర్, జీపు రమణ, సివి రంగారెడ్డి, అబ్దుల్, బ్రహ్మకుమార్, అబ్దుల్ రౌఫ్, నూర్ నాయక్, డిష్ అన్వర్, అశ్వ సురేష్, చంద్ర, గంగరాజు, దాదు, చన్నాజీ, మురళి, మార్తాండ్ అన్సర్, అప్పేచల్ల దస్తగిరి, సుభాష్ రెడ్డి, నరేష్, వైసీపీ యువ నాయకులు షఫీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పది మంది నూటికి పది మంది బాగుంటే తొంభై పర్సెంట్ ఆయన అందరూ తిట్టే వాళ్ళే ఉన్నారు. కానీ కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా బాధపడ బాధపడుతూనే ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా బాగుందని చెప్పుకునే వాళ్ళు, వచ్చిన వాళ్ళు మాత్రమే చెప్పుకుంటున్నారు బాగుంది, మా ప్రభుత్వం బాగుందని. కానీ ఎవరు చెప్పుకోవడం లేదు. ప్రతి ఒక్క మహిళ కూడా ఇంతకుముందు పద్దెనిమిది వేలు వచ్చేది. ప్రతి ఒక్కటి అమలు అమలు చేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ కూడా చేస్తామని ఆ రోజు హామీలు ఇచ్చాడు. కానీ ఒక్కటి కూడా హామీ చేయలేదు.
ఈరోజు మన ప్రభుత్వం రావాలనుకుంటే మళ్ళీ మనమంతా కూడా కలిసికట్టుగా మనం ప- పని చేస్తే ఇదంతా మన ప్రభుత్వం రావాలని మనమంతా కూడా ఆ, కృషి చేయాలా. అందరికీ నమస్కారం.
వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ అలాగే మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు చేయడం ఇష్టం లేని పథకాలను కూడా ఎలక్షన్స్లో ఓటు వేయించుకోవడం కోసం అన్ని హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడు. ఇష్టం లేకనే, చేయడానికి వీలు కాని పథకాలేం కాదు, అవన్నీ మన జగనన్న గతంలో ఇచ్చిన పథకాలే. కేవలం పేర్లు మార్చడం మార్చి ఇస్తానని చెప్పారు. కాకపోతే అవి కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేదు. ప్రజలందరినీ మోసం చేశారు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, విద్యార్థుల్ని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు. ఇలాగ ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేస్తూనే ఆయన అబద్ధపు హామీలన్నీ నిలబెట్టుకోలేక ఇలాగా ఆ రాష్ట్రాన్ని నమ్మాలి, అప్పుల ఊబి అంటూ ఇలా వివిధ రకాలుగా మంత్రులు ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ ఒక భ్రమలోకి నెట్టేస్తున్నారు. అంటే గతంలో జగనన్న ఇచ్చాడు ఇదే పథకాలని, కానీ జగనన్న ఇచ్చినప్పుడు ఏమీ జరగలేదు. కేవలం అప్పయింది అప్పయిందని మాత్రమే మన జగనన్నని ఎన్నిసార్లు శ్రీలంక అవుతుంది, ఇరాన్ అవుతుంది అంటూ ఇలాగ ఎత్తిపోస్తూ దుమ్మెత్తిపోస్తూ ఆయనని ఇది చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఏంటి? ఏ పథకం ఇవ్వలేక ఉచిత సిలిండర్లు అన్నారు, ఏమీ లేదు. తల్లికి వందనం అన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ పడింది. ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అంటే ఆ రాష్ట్రాన్ని అమ్మేయాల్సి వస్తుంది అని అచ్చెన్నాయుడు గారు అంటున్నారు. అంటే గతంలో మన జగనన్న వీళ్ళు వదిలేసిన పసుపు కుంకుమకి ఇస్తామని గతంలో వీళ్ళు ఏదైతే చెప్పి వదిలేసినారో దాన్ని మన జగనన్న ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్, ఒక టైం ఇచ్చి మరి మహిళలకి, డ్వాక్రా మహిళలకి ఆ సొమ్మును అందజేశారు. మహిళలకి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరగాలంటే జగనన్న ఉంటేనే జరుగుతుంది, జగనన్నతోనే సాధ్యం. అందుకోసం ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. మరి ఒకసారి జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకొని అన్ని వర్గాల ప్రజలకైతేనేం, రాష్ట్రాభివృద్ధికి అయితేనేం ఆయనైతేనే బాటలు వేయగలుగుతాడు, ఆయనైతేనే ఆసరాగా నిలబడతాడు అన్ని వర్గాల ప్రజలకి. అందుకోసం మనందరం కూడా మన వంతు కృషి చేసి మరొకసారి మనం జగనన్నని సీఎం చేసుకోవడానికి ఇప్పటి నుంచే మనం ప్రతిసా చేస్తూనే ఉన్నాం, కానీ ఇంకొంచెం గట్టిగా ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు.
ఈ మహిళలకి అందరికీ నమస్కారము. ఈరోజు జగన్ ప్రభుత్వానికి, టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బాగా కానొస్తుంది అందరికీ. ఐదేళ్లు జగనన్న పాలనలో ఒక్కరికి కానీ పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఇంటికి ప్రతి పథకం అందు అందుతుండే. ఇప్పుడు చూస్తే ఒక ఇంటికి ఒక్కొక్క పథకం వచ్చేది కూడా గగనం అయిపోయింది. ప్రతి ఇంట్లోనూ వృద్ధులు కానీ పిల్లలు కానీ పద్దెనిమిది ఏళ్ళ మహిళలు కానీ ప్ర అప్పుడు వస్తుండే. ఇప్పుడు ఒక్క పథకం కూడా ఒక్క ఇంటికి కూడా సరిగా అందడం లేదు. జగనన్న ఐదేళ్లు పద్దెనిమిది వేలు ఎట్లిచ్చినాడు? ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు చెప్పిన విధంగా అయితే ఒక్క ఒక్క సంవత్సరానికే ఇండియా భారతదేశాన్ని అమ్మేయాలి అన్నాడు. మరి ఐదేళ్లు జగనన్న ఎట్లా పాలించుంటాడు? దీని గురించి మేము అచ్చెన్నాయుడు మాటలకి మేము ఖండిస్తున్నాము. ప్రతి మహిళకు కూడా న్యాయం జరగాలని, ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి అన్ని విధాల సూపర్ సిక్స్ అన్నాడు కానీ ఒక్క సిక్స్ కూడా సరిగా ఇవ్వడం లేదు. అందరికీ ఇది అందేలా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ మహిళా మనులకి, మా వైఎస్ఆర్ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా వందనాలు. గతంలో చూసినాము, చంద్రబాబు నాయుడు చెప్పే మాటలన్నీ బూటకపు మాటలే. ప్రజలను ఫలానా అన్నీ ఇస్తాము చేస్తాము అని చెప్పి చెప్తారు, కానీ అతను చేసింది లేదు, పెట్టింది లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా అట్లే మహిళల్ని రుణమాఫీలు చేస్తామని చెప్పని మహిళలకు రుణమాఫీలు చేయకోకుండా మోసం చేసినాడు. ఇప్పుడు కూడా అంతే, రెండు వేల ఇరవై నాలుగులో కానీ సూపర్ సిక్స్ పథకాలు పెడతామని చెప్పానని, అసలు పార్టీ గెలిచిన వెంటనే మేము అమల్లోకి తెస్తామని చెప్పని ఇప్పటి వరకు కానీ ఒకే ఒక పథకము, అది తల్లికి వందనం పథకం కానీ అది కొంతమందికి పన్నాయి, కొంతమందికి పడలేదు. అవి కూడా సూపర్ సిక్స్ పథకాలు కానీ అమలు చేసిండేదైతే లేదు. కానీ ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు. ఇప్పటికైనా ప్రజలు ఎవరైతే హామీలు ఇచ్చి మన జగనన్న గారు చెప్పిన వెంటనే, గెలిచిన వెంటనే ఆ సంవత్సరం నుంచే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తించేలా చేసినాడు. ప్రతి ఒక్కరికి చిన్న స్కూలు పోయే పిల్లల నుంచి వృద్ధుల వరకు ఏవైతే మా హామీలు ఇచ్చినాడో అదొక్కటి ప్రతి ఒక్కటి నెరవేర్చినారు మన జగనన్న గారు. ఇప్పుడు కానీ ప్రజలు గుర్తించి ఎవరైతే అబద్ధాలు హామీలు ఇస్తారో వాళ్ళు మోసం చేస్తారని తెలిసి రాబోయే ఎన్నికల్లో మన జగనన్నను గెలిపించుకుంటే మన మళ్ళొక ముందుకు భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్కరిని గుర్తిస్తాడు మన జగనన్న. వచ్చే రాబోయే ఎన్నికల్లో మన వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటే అందరూ లబ్ధి పొందుతారని ఈ ప్రెస్ మీట్ సభతో విన్నవించుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, మరి కౌన్సిలర్స్లకు, మా మీడియా సోదరులకు నమస్కారం. గత రెండు రోజుల క్రితం కీలకమైనటువంటి పదవిలో ఉండి, బాధ్యతమైనటువంటి పదవిలో ఉండి మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు మోసపూరితమైనటువంటి సూపర్ సిక్స్ పథకంలో ఒక భాగమైనటువంటి ఆడబిడ్డ నిధి గురించి తీవ్రమైనటువంటి మహిళలకు అపహాస్యంతో చేసేటువంటి మాటలు మాట్లాడారు. ఆడబిడ్డ కింద నిధి కింద ప్రతి నెల అంటే పద్దెనిమిది ఏండ్లు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు ప్రకారంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవుతాయి. ఆ పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్రాని అమ్మేయాల్సి వస్తుందేమో, ఆడవాళ్లకు ఆడవాళ్లకు అంటూ రెండుసార్లుగా తీవ్రంగా మహిళలు కించపరిచే వ్యాఖ్యలు చేశారు. ఈ పథకం గురించి కూడా ఇంకా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆలోచిస్తున్నారంట. అంటే మేనిఫెస్టోని ఆలోచించి ఇప్పుడిప్పుడు పదవిలో వచ్చినాక ఎవరైనా ఆలోచించి చెబుతారా? లేకుంటే ప్రజల కోసం, ప్రజల సంక్షేమాని కోసం ముందే ఆలోచించి, ఎన్నికల ముందే ఆలోచించి మేనిఫెస్టోని తయారు చేశారా అని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లోకం తరఫున మేమంతా అడుగుతున్నాము. ఈరోజు మేనిఫెస్టో అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి మేనిఫెస్టోను మీరు ప్రతిఫలంగా తీసుకోవాలి. ఎందుకంటారా, అధికారంలో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రెండేండ్లు కరోనా సమయం కూడా ఎంతగా నష్టపోయినప్పటికీ కూడా మేనిఫెస్టోను అమలు చేసినటువంటి ఘనత కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ప్రతిసారి వెన్నుపోటు అంటేనే అర్థం నారా చంద్రబాబు నాయుడు గారే అని గుర్తుకొస్తుంది మనకి. ఈ రోజు ఎన్నికల సమయంలో మీరు బాండ్ల రూపంలో పక్కా ఆధారాలతో ఆడబిడ్డ నిధిని ఇస్తామనేసి ప్రతి ఇంటికి ప్రతి మహిళకు పోయి ఇచ్చి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి పథకాలు ఇస్తామని చెప్పి ఈ రోజు మీరు అధికారంలోకి ఎక్కారు. అధికారం ఎక్కిన తర్వాత ప్రజలు మర్చిపోయారా, ప్రజలకి చేసే సంక్షేమాన్ని మర్చిపోయారా అని ఈరోజు మేము అడుగుతున్నాము. ఆంధ్రాని అమ్మాలంటే ఈ ఆంధ్ర మీకు ఏమైనా అడ్డానా మేము ఈరోజు అడుగుతున్నాము. మరి చంద్రబాబు నాయుడు గారు గత రెండు నెలల క్రితము కర్నూలు ఒక సమావేశానికి వచ్చినప్పుడు కూడా ఒక హింట్ ఇచ్చారు మనకి, ఆడబిడ్డ నిధిని కూడా ఇవ్వలేము అన్నట్ల. అది ఎందుకంటే ప్రభుత్వము మరియు ప్రైవేటు భాగస్వామి పీ ఫోర్ సర్వేని ఈ మధ్యకాలంలో అధికారులు కొన్ని సమావేశాలు పెట్టి ఏర్పాటు చేస్తున్నారు. ఈ పీ ఫోర్ ద్వారా వచ్చే ఆడ ఆడబిడ్డ నిధిని అంటే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి పేదరిక నిర్మూలన చేస్తాను, మరి అప్పుడు కూడా పేదరికం ఉంటే ఆడబిడ్డ నిధి ఉన్నటువంటి డబ్బును తిరిగి పీ ఫోర్కి మళ్ళిస్తాను అంటున్నావు. ఇది నీ ఇష్ట ప్రకారమా? ప్రజలు కోరుకొని ఏదో నీకు అధికారం ఇస్తే మాత్రాన నీ ఇష్ట ప్రకారంగా పథకాలు చేయడం కాదు. పథకాలు అంటే ప్రజల సంక్షేమం కోసం, ఆర్థికంగా వృద్ధి చెందడం కోసం నువ్వు పథకాలు పెట్టింది. ఈరోజు సూపర్ సిక్స్ తో పాటు సెవెన్ కూడా అమలు చేశానంటున్నావు. అరకొరతో పథకాలు ఏర్పాటు చేసావు. మరి ఈ రోజు ఆంధ్రాని అమ్ముతానంటావా? ఆ రోజు ప్రజలు ఏమైనా అడిగారా నిన్ను పథకాలు ఇవ్వమని? ఈరోజు మేము మహిళా లోకం తరపున అడుగుతున్నాము. కేవలం మీరు నెలకి పదహైదు వందలు నుంచి ప్రకారంగా చూస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ముప్పై ఐదు వేల వంద కోట్లు అవుతాయి సంవత్సరానికి. గత ఏడాదిలో నువ్వు ఎలక్షన్ టైంకి దాదాపుగా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల నూట అరవై ఐదు మంది పద్దెనిమిదేళ్ళు నిండినటువంటి మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నువ్వు పథకం అమలు చేసిందంటే ముప్పై ఐదు వేల వంద కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. కానీ నీవు ఇది వెన్నుపోటు చేసినావా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికి మరి గత సంవత్సరం అయిపోతే ఈ సంవత్సరం కూడా దాదాపుగా రెండేండ్లకి నువ్వు ఈ పథకాన్ని ఇవ్వకోకుంటే డెబ్బై కోట్లుగా నువ్వు మహిళను కించపరిచి మోసం చేసినట్లు కాదా అని అడుగుతున్నాము. రెండు సంవత్సరాలకు గాను మరి ఎప్పుడు నువ్వు విడుదల చేస్తావని అడుగుతున్నాము. ఆడబిడ్డ నిధిని విడుదల చేయాలంటే కించపరుస్తూ మహిళలను చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారే మీ పార్టీ వాళ్ళు. మరి ఈ రోజు ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలా వద్దని అడుగుతున్నాము చంద్రబాబు నాయుడు మీద.
పెట్టాలా లేదా? పెడతాం ఖచ్చితంగా. ప్రజలన్నీ గమనిస్తున్నారు. నువ్వు ఒక చీటర్వి, నీ యొక్క పరిపాలన ఒక చీటర్, నీ ఉన్నటువంటి నీ క్యాబినెట్ ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు అంటే చీటర్లు. ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నావే కానీ ఏ పథకాన్ని కూడా నువ్వు అమలు చేయలేవు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ప్రజల సంక్షేమం కోసం, మహిళల యొక్క ఆర్థిక వృద్ధి కోసం నువ్వు అమలు చేయాలని మేము ఇది ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో చెప్పినవి చెప్పనివి కూడా ఆ రోజు నవరత్నాల పాటి మహిళలకు వృద్ధి రేటుకు ఆర్థిక వృద్ధి రేటును పెంచారు. వైఎస్ఆర్ ఆసరా ద్వారా డెబ్బై ఎనిమిది వేల తొమ్ డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట అరవై తొమ్మిది మంది మహిళలు లబ్ధి పొందితే వారికి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఆ రోజు పథకం అందించింది. మరి ఈ రోజు మేము ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా ద్వారా ఆ మహిళలకు చేయూతనివ్వలేదా? అదే విధంగా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా కూడా ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి మందికి ఐదేండ్లలో పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్లను మేము లబ్ధి కూర్చినాము. మరి ఎవరిదండి సుపరిపాలన? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడున్న సుపరిపాలన, మరి ఇప్పుడు ఎవరిది? మీది రాక్షస పాలన. మహిళలను దారుణంగా వెన్నుపోటు పొడుస్తున్నారు. కేవలం మహిళలని మీరు ఓటర్లుగానే చూస్తున్నారా తప్ప వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు పెంచుదామని, వారి యొక్క గౌరవం ఇస్తామని ఎక్కడ కోశాన లేదు. తిరిగి మహిళలు చక్కగా పరి ఆర్థికంగా ఒక స్థాయికి ఎదగాలన్నా, ప్రజలు సంక్షేమంగా ఉండాలన్నా కూడా మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు. తొందరలోనే మేము బుద్ధి చెప్తాము. ఈ అచ్చెన్నాయుడు గారు మీరు ఆంధ్ర ప్రజలకైతేనేమి మొత్తం ఆంధ్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ద్వారా మేమంతా కూడా తెలియజేస్తున్నాం. ఖండించాలి,
వెనక్కి తీసుకోవాలా?
ఖండించం.
Down down down.